నాకైతే చాలా బాగా నచ్చింది. అందరు థియేటర్కి వెళ్ళి చూడండి. దీపావళికి అయితే ఇప్పుడు దాకా చూసిన సినిమాల్లో ఇది బ్లాక్ బాస్టర్ నాకైతే.
అంటే కామెడీ కోసమేనా?
ఆ సాంగ్స్ కానీ కామెడీతో పాటు ఒక ఎమోషనల్ స్టోరీని క్యాస్ట్ గురించి చూపించడం కానీ, ఒక రిలేషన్ గురించి చూపించడం కానీ అన్నీ బాగున్నాయి. చాలా చాలా బాగున్నాయి. మెయిన్ అసలు హీరో గారు చాలా బాగా చేశారు. సో తనకైతే బ్లాక్ బాస్టర్ అనమాట. సో ఇది చాలా బాగుంది.
మమిత క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. సో అలాంటి క్యారెక్టర్ ఒప్పుకోవటం గ్రేట్ అనమాట. సో ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు. ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అనమాట. సో తమిళ సినిమా, మలయాళం సినిమా కాకుండా తెలుగు సినిమా అలాగే అనిపిస్తుంది. సో అందరికి కనెక్ట్ అయితే అందరు థియేటర్కి వెళ్ళి చూడండి. ఒక మంచి సినిమా డ్యూడ్.
అన్నా గుంపులుగా వస్తా అంటారే గ్రూపిజం, సింగిల్ గా వచ్చారా ప్రదీప్ రంగనాథన్. పంజాబ్ లో ఫేమస్ జీపు, ఏం యాక్టింగ్ చేసిండ్రా ప్రదీప్. ప్రదీప్ అన్న ఏం సినిమా అన్న, మన నిజ జీవితంలో జరిగే సన్నివేశాలు సినిమా తీసిన డ్యూడు బా సినిమాకు తగ్గట్టే కంటెంట్కు కంటెంట్ ఏనమా, సాంగ్స్కి సాంగ్స్ ఏనమా, ఫ్యామిలీ ఆడియన్స్కి ఫ్యామిలీ ఆడియన్స్ ఏనమా, ఎమోషనల్కి ఎమోషన్ ఏనమా. ఒక మంచి అవుట్ ఫుట్ ఎంటర్టైన్మెంట్ మూవీ అంటే డ్యూడ్ మంచి మెసేజ్ ఉందన్న. నేను చాలా చెత్త సినిమాలు నిన్న కూడా ఒక మిత్ర సినిమా, అది ఒక పెద్ద చెత్త సినిమా వచ్చిన ఇవాళ చూసినా గల్లా ఎగరసన్నా ఈ సినిమానా బట్టలు ఇప్పతనే సినిమా వస్తే అబ్బా అలా అనిపించింది. హీరోయిన్ అమ్మ, హీరోయిన్ ఎమోషనల్, ఆమె మాటలు, ఆమె డైలాగు, వాళ్ళిద్దరు ఇంటర్వెల్ బ్యానింగ్ ఉంటుందన్న. ఒక్కొక్క షాట్ ఆ డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్. మన తెలుగు డైరెక్టర్ ఎవరు తీయని సినిమా తీసిండు. నాకైతే పిచ్చెక్కిందన్న. సింపుల్ స్టోరీ అన్న, ఫ్యామిలీ ఆడియన్స్ కంటే తొందరపడి లవ్ చేస్తారు కదా, తొందరపడి లవ్ చేసి కడుపులు ప్రెగ్నెంట్ చేస్తారు కదా, ఒక్కసారి వచ్చి సినిమా చూడండి. అమ్మ నాన్నలతో కలిసి ప్రేమించిన వాళ్ళు ఒకసారి సినిమా చూడండి. ఆ తప్పు చేసినా తప్పు చేయలేదు కనబడుతుందన్న. రియల్ సూపర్ స్టార్ అంటే మా ప్రదీప్ రంగనాథనే. ఒకటే బ్రో, కొందరు మొన్న ఒక మీడియా మేడం అన్నది ఏమన్నది, నీకు కట్అవుట్ లేదుగా చిట్టి మేడం, నువ్వు రిపోర్టర్వి, కట్అవుట్ కాదు సినిమాకి కంటెంట్ ఇంపార్టెంట్, పర్సనాలిటీ కాదు పర్ఫార్మెన్స్ ఇంపార్టెంట్, ఇది గుర్తు పెట్టుకోండి అంతే. ఒకటే సినిమా మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ అందరు చూడండి, చాలా చాలా బాగుంది. స్టోరీలో దెప్తుంది భయ్యా ఒక సాంగ్, ఆ సాంగు ఇప్పుడు నేను చాలా చాలా గుర్తొస్తున్నా. దేవత సార్ మీరేం చేస్తారంటే నా కళని ఆ బీజిఎం కన్నా ఎన్న BGM, music director super super, పక్కా ఫ్యామిలీ ఆడియన్స్, చిన్నలు పెద్దలు పెళ్ళైన పెళ్ళి ముసలి కూడా వచ్చి సినిమా చూడండి, మంచి ఫీల్తో ఒక మెసేజ్తో పోతారు. జై ప్రదీప్ రంగనాథన్.
యా, ఫస్ట్ హాఫ్ వచ్చేసి ఇరగదీశాడు ప్రదీప్ రంగనాథ్. యాక్టింగ్ చాలా బాగుంది, చాలా బాగా చేశాడు. ఎమోషనల్గా టచ్ బాగుంది, కామెడీ బాగా చేశాడు, మంచి రోల్ మంచి చాలా బాగా రాసుకున్నారు. బట్ ఎప్పుడైతే ఫస్ట్ హాఫ్ దారిందో, ఫస్ట్ హాఫ్ ఫెంటాస్టిక్గా ఉంది, అద్దరిపోయింది. కానీ సెకండ్ హాఫ్ ఎప్పుడైతే ఆ పాయింట్ తీసుకున్నారో అసలు అది అలా మూవ్ అవుతూ ఉన్నది. కానీ లాస్ట్కు క్లైమాక్స్ వరకు వచ్చేసరికి సంతృప్తి మిగిలేభయ్యా. అంటే ఇంకేదో మిస్సింగ్, హీరోకి ఏదో లాస్ అయిపోయిందనే కోణంలోనే ఆలోచించుకుంటూ ఉన్నా. బట్ హీరో అనేది, హీరో క్యారెక్టరేషన్ అనేది మనం ఎప్పుడూ హైలోనే చూసుకుంటాం, కానీ హీరో లాస్ట్ వరకు హైలోనే ఉన్నాడు. బట్ హీరో జీవితం అనేది లాస్ట్కి ఎంజీ అయిపోయింది. అసలు ఒక సాటిస్ఫై లేదు లాస్ట్లో, క్లైమాక్స్ సాటిస్ఫై లేదు. సినిమా అంతా బాగానే ఉంది, బట్ సాటిస్ఫై అయితే హీరో విషయంలో నేను అవ్వలేకపోయా.
బాగుంది. యూత్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అండి. ఇంతకుముందు తెలుసు.